హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kavitha-lifestyle. ఆ భగవంతుని ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి శనివారం రోజు తీసినది. పటాలన్నీ శుభ్రం అయితే చేసేసుకొని ఈరోజు శనివారం మాత్రమే నేనైతే పూజ చేసుకుంటాను. మా ఇష్టదైవము కులదైవము ఆంజనేయ స్వామి కాబట్టి ప్రతి శనివారం నేను ఇలాగే చేసేసుకుంటానండి. మొన్న శివరాత్రి రోజు శివలింగం తీసుకొచ్చుకున్నా అని ముందు వీడియోలు అయితే షేర్ చేసుకున్నా. ఇంకా శివయ్యకు సంబంధించిన దారాపాత్ర స్టాండ్ అయితే తీసుకొచ్చేసుకున్నాను. ఇంకా ప్రతి నిత్యము శివయ్యకైతే అభిషేకం అయితే జరుగుతూ ఉంటుంది. ఇలా స్టాండ్ పెట్టేసుకొని కొద్దిగా విభూది వేసేసుకొని మనము ఇంకా కొన్ని నీళ్ళు అయితే పోసేసుకోవాలండి. నాకు ఈ దగ్గర దగ్గర ఒక 2-3 గంటల సేపు శివయ్యకి ఇంకా నీళ్ళతో అభిషేకం జరుగుతూ ఉంటుంది. ఇంకా పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఇల్లంతా ధూపం అయితే చూపించేస్తాను. పెద్ద సైజులో ధూపాలు ఉంటాయి కదా, అవైతే వేసేసుకొని అందులోకి సాంబ్రాణి కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని ఇల్లంతా చూపిస్తానండి. శనివారం పూట చాలా బాగా అనిపిస్తుంది. ఇంక ఇలా అన్నీ శుభ్రం చేసేసుకొని ఇంక ఇట్లా అయితే వచ్చేసానండి. ఎంత నిండుగా ఎంత కలగా ఉందో చూడండి అమ్మవారు. ఈ అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇంకా లైట్స్ అయితే ఆఫ్ చేసేసానండి. ఎంత బాగా నిండుగా అనిపిస్తుందో చూసారా. ఇంకా ఈరోజు స్పెషల్ వచ్చేసి శనివారం అంటేనే ఇంకా మాకు నంద్యాల సైడ్ కానీ రాయలసీమ సైడ్ కానీ పులగము పచ్చడి అండి. అలాగే పచ్చి పులుసు చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మంచి కాంబినేషన్లో అయితే ఉంటుందండి. ఇంకా పులగానికైతే నేను ఒక టీ గ్లాస్ వరకు పొట్టు పెసరపప్పు అయితే తీసేసుకున్నాను. ఇవి కొద్దిగా కలర్ మారేదాకా వేయించేసుకోవాలండి. వేయించేటప్పుడు మంచి సువాసన వస్తుంది. కొద్దిగా కలర్ మారేదాకా వేయించేసుకోవాలి. అప్పుడు పులగం చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒక టీ గ్లాస్ వరకు తీసేసుకున్నాను. ఇంకా బియ్యము ఒక పావు గ్లాస్ అండి. ఇంకా బియ్యంలోకి వేసేసుకొని అన్నీ మిక్స్ చేసేసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఎసరైతే పెట్టేసుకోవాలి. ఒక గ్లాస్కి వచ్చేసి 2-2.5 గ్లాసులు వాటర్ అయితే పోసేసుకోవచ్చు. అంటే మన పాత బియ్యం కొత్త బియ్యం బట్టి వేసేసుకోవాలండి వాటరు. అలా వేసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్న నాన్నని ఇచ్చాను.
ఈలోగా పచ్చడి అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి కదా. కొన్ని శనక్కాయ విత్తనాలు అనొచ్చు, బుడ్డపప్పులు అనొచ్చు. ఇవైతే కొద్దిగా కలర్ మారేదాకా బాగా వేయించేసుకొని తగినంత పచ్చిమిరపకాయలు అండి, పచ్చడి కోసం పచ్చిమిరపకాయలు, అలాగే టమాటా ముక్కలు పెద్ద సైజులో కట్ చేసిన టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇలా కట్ చేసేసి ఒక స్పూను 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని స్టవ్ మనమైతే మగ్గబెట్టేసుకోవాలండి. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులగంలోకి మంచి కాంబినేషన్ అండి. ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసేసుకొని ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకున్నాను. కొద్దిగా మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు వేసేసుకోవాలండి. మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది ఈ పచ్చడి. ఇంకా ఒక 5-10 నిమిషాల పాటు మనము మూత ముచ్చేసి మగ్గబెట్టేసుకోవాలి. ఇంకా ఈలోగా మా వారు బయట నుంచి వచ్చేసారు. ఇంకా సపోటాలు తెచ్చింటే శుభ్రంగా కడిగి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా మనం కడిగి పక్కన పెట్టేసుకున్నప్పుడు మనకి ఎప్పుడు తినాలనిపిస్తుంటే అప్పుడు తీసుకొని తినేయచ్చు. లేదా కడగకుండా అలాగే పెడితే అసలు డస్ట్ అసలుకి ఏం బాగోదండి. అందుకే ఏ ఫ్రూట్స్ తెచ్చినా ముందుగా అన్నీ కడిగి పెట్టేస్తాను పక్కన. కిలోగా మగ్గిపోయింది చూసారా పచ్చడి ఎంత బాగా మగ్గిపోయిందో. కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసుకొని ఇంకొక 2 నిమిషాల నుంచి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా ఈలోగా పులగానికి కూడా స్టవ్ వెలిగించేసుకున్నాను అండి. ఇందులోకి రుచికి తగినంత ఉప్పు, చిటికెడు పసుపు ఖచ్చితంగా వేసేసుకోవాలండి. అది మీ ఇష్టం, ఆప్షనల్, వేసుకోవాలనిపిస్తే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. ఇంక ఇలా పచ్చడి కూడా ప్రిపేర్ అయిపోతుంది. అక్కడ పులగానికి పెట్టేసుకున్నాం కదా. ఇంకా పచ్చడి కోసమని మనం మగ్గబెట్టుకున్న అన్నీ చల్లారిపోయాయి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత ఉప్పు వేసేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న బుడ్డపప్పులు అన్నీ వేసేసుకొని మిక్సీకి బరక బరక పట్టేసుకోవాలి. అలా అయితేనే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మనం తీసేసుకోవాలి. మనము పచ్చడి కన్నా ముందే నేను కొన్ని ఉల్లిపాయ ముక్కలు మగ్గినేటివి పక్కకు తీసి పెట్టేసుకున్నా. ఇప్పుడు ఇందులోకి మనము పైన వేసేసుకొని కలిపేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పంటి కింద పడినప్పుడు తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది ఈ ఉల్లిపాయ ముక్కలు. ఇంక చూసారా ఎంతో టేస్టీగా ఉండే రాయలసీమ స్పెషల్ పచ్చడి అయితే బుడ్డల పచ్చడి రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు పులగం కూడా రెడీ అయిపోయిందండి. అసలుకి ఎంత వేడి వేడిగా ఉందో అండి ఈ పులగం చూసారా, చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా నెయ్యి వేసేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అండి, మంచి కమ్మటి వాసనతో ఉంటుంది నెయ్యి. ఇంక ఇట్లా కొద్దిగా నెయ్యి వేసేసుకొని ఒక 2-3 ముద్దల వరకు నెయ్యితోనే తినేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులగము పచ్చడి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా వారంలో ఒక 2 సార్లు అయినా ఇలా తినడానికి ట్రై చేయండి. అందులో పెసరపప్పు ఉంది కాబట్టి, అసలుకే ఎండాకాలం కాబట్టి ఒంటికి కూడా మంచిగా సలవ చేస్తుంది కాబట్టి హెల్త్కి కూడా మంచిదే అండి. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.